అబ్బా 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 వాళ్ళు గింతగానం మోసం చేస్తున్నారా? ఇక మంచిగా ఏసీ బస్సులో పోతే ఎవ్వలకు ఏర్పడకుండా వాళ్ళ గమ్యానికి చేరుకుంటారు అని అనుకున్నారో ఏమో కానీ పోలీసులు ఏమన్నా ఊకేనే ఉంటారా? సాధారణంగానైతే తనిఖీలు చేస్తారు. గిట్లా తనిఖీలు చేసినప్పుడు గిట్లాంటివి అయితే బయటపడతాయి కదా. మరి ఈ ముచ్చటగా దొంగలకు తెలియదో ఏందో గాని ఇక చూసుకోర్రి, అసలు ముచ్చట చెప్తున్నా. బరిదెగించిర్రు, ఎంత కండకావరము, ఎంత అధ్వానము. లేకపోతే ఏకంగా ఆర్టీసీ బస్సుల్నే గంజాయి రవాణాకు వినియోగించుకుంటారా వాళ్ళకి కేటుగాళ్ళు? అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, సూపర్ లగ్జరీ బస్సుల్నే ఎంచక్క గంజాయినైతే ట్రాన్స్పోర్ట్ చేద్దామని భావించిర్రు ఇద్దరు వ్యక్తులు. ఇక ఇద్దరు వ్యక్తులనైతే పోలీసులు అయితే అదుపులోకి అయితే తీసుకున్నారులా. ఇక వారి ఇద్దరు నుంచి అయితే పన్నెండు కిలోల గంజాయినైతే సీజ్ చేసిర్రు. వివరాలకు పోతే బుధవారము నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం దగ్గరనైతే వాహనాల తనిఖీ అయితే జరుగుతున్నది. ఇక ఇట్లా వాహనాల తనిఖీ చేసేటప్పుడైతే వాళ్ళు చేస్తుండగా చేస్తుండగా ఈ సమయంలో ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సునైతే విజయవాడ నుంచి అయితే తిరుపతి వైపుకి అయితే పోతున్నది. ఇక ఈ బస్సుల తనిఖీలు చేస్తుంటే ఒక సంచి అయితే అనుమానాస్పదంగా కనపడ్డదుల్లా. ఇక ఇట్లా కనపడేసరికి పోలీసులు ఊకుంటారా? ఇక ఆ సంచిని చెక్ చేసిర్రు. ఆ సంచిని చెక్ చేయంగానే ఆరు ప్యాకెట్లల్లా ఏమున్నదో ఎరికేనా? గంజాయి ఉన్నదుల్లా, పన్నెండు కిలోల గంజాయి. ఈ గంజాయినైతే పోలీసులు అయితే తీసుకున్నారు. తమిళనాడు రాష్ట్రము తిరుచారపల్లి జిల్లాకు చెందిన ఇలావరసన్, తమిళనాడు నమక్కల్ జిల్లాకు చెందిన రఘుల్ ధవన్ కుమార్ కు అరెస్టు చేసిర్రుల్లా. ఇక వారి దగ్గర నుంచి అయితే రెండు సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు.